శౌర్య ఫోన్ పట్టుకొని దాంట్లో కార్తీక్ నెంబర్ ఉందని కార్తీక్కి ఫోన్ చేయాలని అనుకుంటూ ఉంటుంది. అటుగా వెళ్తున్న జోష్న చూసి ఏంటి ఈ ఫోన్ ఎక్కడిది అని దగ్గరికి వస్తూ ఉంటుంది. శౌర్య కార్తీక్ ఫోన్ చేస్తుంది. కార్తీక్ ఇలా అనుకుంటాడు, దీప ఇప్పుడు ఎందుకు ఫోన్ చేస్తుంది, నాకెందుకు చేస్తుంది అని అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. వెంటనే శౌర్య హాయ్ కార్తీక్ అంటుంది. దానికి కార్తీక్ చెప్పు రౌడీ అని అంటాడు. దాంతో ఇలా అంటూ ఉంటాడు కార్తీక్. వెంటనే జోష్న తన దగ్గర ఉన్న ఫోన్ లాక్కొని ఏంటని మాటలు వింటూ ఉంటుంది. లోపల నుంచి బయటకు వచ్చిన దీప ఏంటి నా ఫోన్ తీసుకుంది జోష్న అని అనుకుంటూ ఉంటుంది. కార్తీక్ ఇలా అంటాడు, మీ అమ్మకు అసలే ఆత్మాభిమానం ఎక్కువ, తొందరగా ఏది అడగదు, ఏదున్నా కూడా నువ్వే చెప్పాలి రౌడీ అని అంటూ ఉంటాడు. కార్తీక్ ఏమంటున్నారు జో అని అడుగుతుంది శౌర్య. ఆ మాటలన్నీ నచ్చని జోష్న మాత్రం ఆ ఫోను శౌర్యకిచ్చేస్తుంది. ఏం మాట్లాడవే రౌడీ అని కార్తీక్ అంటే ఏం మాట్లాడావు కార్తీక్ అని అడుగుతుంది. అదేంటి ఇప్పుడు దాకా నువ్వు కాదా అంటే ఇప్పుడు దాకా జో మాట్లాడింది అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కార్తీక్. ఇంకా కార్తీక్ ఫోన్ పెట్టేస్తారు. వామ్మో జోష్న మాట్లాడిందా అనుకొని. జోష్న మాత్రం శౌర్యని ఇది కొత్త ఫోనా అని అడుగుతుంది. అవును కొత్త ఫోనే, కార్తీక్ కొనిపెట్టాడు. కార్తీక్ కొనిపెట్టడం ఏంటి, ఆ ఫోన్ మనమే కొనుక్కున్నాం అని అంటుంది దీప. దాంతో వెంటనే దీపతో ఇలా అంటుంది, పిల్లలు అబద్ధాలు చెప్పరు దీప, నువ్వు అబద్ధం చెప్పకు అని ఒక్కసారిగా కోప్పడుతుంది దీప మీద. దీపని కార్తీక్ని ఇద్దరిని తప్పుగా అర్థం చేసుకున్న జోష్న మరి ఇప్పుడు ఏ స్టెప్ తీసుకోనుంది?